రైతులున్నారు, రైతు బంధు వస్తుంది, రైతులున్నారు, రైతు బీమా వస్తుంది. కానీ గుంటెడు భూమి లేక, కన్న గడ్డను వదిలిపెట్టలేక భూమిని నమ్ముకున్న రైతులు ఇవాళ వాళ్ళు లీజ్ తీసుకుంటారు, కౌలు తీసుకుంటారు. ఎకరానికి 15,000, 20,000, 25,000 తీసుకుంటారు. ఒకవేళ పంట పండకపోతే పెట్టుబడి గోయిందా, కౌలుకు తప్పకుండా ఇవ్వాలి. ఆ రైతు గుండె పగిలి చచ్చిపోతున్నాడు, గుండె పగిలి చచ్చిపోతున్నాడు. ఆ రైతుకు ఒక రూపాయి కూడా సాయం అందట్లేదు. రేపు కౌలు రైతులు చనిపోయినా, కౌలు రైతులు పంటలు పండించినా వాళ్ళకు కూడా ఎట్లా ఆదుకోవాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీ కౌలు రైతుల కోసం ఆలోచిస్తుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవాళ రైతు చనిపోతే 5 లక్షల రూపాయల బీమా వస్తుంది. కానీ రైతు కూలి ఉంటాడు. ఈ కులం ఆ కులం సంబంధం లేదు. రెక్కాడితే కానీ డొక్కడిన వాళ్ళు, బాయి తవ్వపోయి పెళ్ళకులు చచ్చిపోయేవాళ్ళు, పంట కాడికి పోయి పిడుగుపడి చచ్చిపోయేవాళ్ళు, పొలం కాడికి పోయి పాము కరిచి చచ్చిపోయేవాళ్ళు అనేక మంది ఉంటే ఆ శవాన్ని తీసుకుపోయి ఆ రైతు ఇంటి కడేసి బేరం చేస్తా ఉంటాం. ఈ కుటుంబం అనాథ అయిపోతుంది అని సాయం చేయమని చెప్పడతాం. మీకు హామీ ఇస్తా ఉన్నాం, ఏ కులమైనా ఏ మతమైనా అలాంటి పేదరికంలో మగ్గేటువంటి ఆ కుటుంబ పెద్దకి 5 లక్షల రూపాయల సహజ మరణమైనా, ఇవాళ యాక్సిడెంట్ అయినా వాళ్ళకు కూడా 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేయించే బాధ్యత మాదే అని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం.